Sai Bharati కథ మంజుషాని స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. సుమతి వాళ్ళ అత్తగారు ఊరు వెళుతుంటే ఆటో పిలిపించింది. ఈలోపే ఎదిరింటి ఎంకాయమ్మగారు, పక్కింటి మంగాయమ్మగారు హోరా హోరీగా దెబ్బలాడుకుంటున్నారు. నువ్వెంతంటే నువ్వెంతంటూ. ఆటో ఎక్కుదామని వచ్చిన అత్తగారు ఆటో ఎక్కబోతూ వాళ్ళ దెబ్బలాట చూడటం మిస్ అయిపోతున్నానే అని లోపల బాధపడి, నేను వెళుతున్నా, ఇల్లు జాగ్రత్త, తర్వాత వాళ్ళిద్దరిలో ఎవరు నెగ్గారో ఫోన్ చేసి చెప్పు అంటూ కదల్లేక కదల్లేక కదిలింది. ఏంటోనండి బాబు, కొంతమందికి దెబ్బలాటలంటే భలే ఇష్టం. ఇంట్లో పనులు వదిలి మరీ చూస్తారు. నెగ్గేది ఎవరో చూడటానికేమో. ఇప్పుడు బోధపడిందండి బాబు నా ట్యూబ్లైట్ బుర్రకి. రాజారావు చచ్చి నరకానికి వెళ్ళాడు. యమభటుడు రెక్కుచ్చుకుని తీసుకెళ్లి తలకాయ తలుపు చెక్కలో దూర్చి కత్తెత్తి అల్లలలలలలల అంటూ నరకబోయాడు. ఛీ, నీకు బుద్ధి లేదా? ఈ లోకంలో కూడా ఇంత మోసమా? అక్కడ రాసిందేంటి, మీరు చేస్తుందేంటి? నరకం అని బోర్డెట్టుకుని నరుకుతారా అని ధుమధుమలాడాడు. అంతే, వీడి లాజిక్కి యమభటుడు గారి మెదడులో ఆలోచనలు పిచ్చుకల్లా పైకిగిరాయి ఒక్క నిమిషం. కానీ వీడి లాజిక్ కూడా కరెక్టేనబ్బా. నరకం పేరు తీసేసి నరకుతాం అని పెట్టుకోవాలో ఏంటో మరి. శ్రావణి నోములు పట్టింది. సరే కదా అని ఎదిరింటి అలివేలు పిన్ని గారికి పసుపు రాసి బొట్టెట్టి పండు తాంబూలం ఇవ్వటానికి వెళ్ళింది. కాళ్ళకి పసుపు రాస్తూ, అయ్యయ్యో ముందు ఎడంకాలికి రాయమంది యూట్యూబ్, నేను కుడికాలికి రాసేసా, ఇప్పుడు ఎలా అంటూ గొల్లుమంది. ఒసేవు పక్షి, ఏదో ఒక కాలికి రాసావులేవే, ఆ ఏడు పాపి ఆ రెండో కాలికి కూడా రాయవే, లేకపోతే ఒంటరి పక్షిలా ఉంటుంది కాలు అంటూ అలివేలు పిన్నిగారు చిరాకు పడింది. ఈ యూట్యూబ్ వీడియోలు గంతలాడ ఇంట్లో పెద్దోళ్ళు చెబితే వినటం ఎప్పుడో మానేశారు. తెలిసిన వారు తెలియని వారు యూట్యూబ్ ఫాలో అవుతున్నారు. వెర్రి వేయి తలలు వేయటం అంటే ఇదేనేమో సుమి. ముష్టి భిక్షపతి మాతా కబళం అంటూ వచ్చాడు. వచ్చినోడు వచ్చినట్టు ఉండక, నిన్న వేసిన గుత్తొంకాయ కూర సూపర్ అమ్మగారు అనగానే ఆమె పక్కనే ఉన్న భర్త వైపు కళ్ళు తిప్పి అదేదో అయ్యగారికి చెప్పు అంది. ఓసేవ్ పక్షి, ఇప్పటికే ఊరు వాడ శర్మగారు ఇంట్లో పెద్ద వంటోడు అని చుట్టాలందరికీ తెలిసే, ఇహ ఈ దెబ్బతో దేశం అంతా తెలుస్తుంది అని నెత్తి కొట్టుకుంటూ బల్లి గుడ్లులా కళ్ళురిమి లోపలికి వెళ్ళాడు. అయ్యో పాపం శర్మగారు, ఏమమ్మా మొగుడు వంట చేస్తే గుట్టుగా ఉండాలి కానీ ఇలా ముష్టివాడికి చెబుతారా? అదేదో సినిమాలో శ్రీలక్ష్మి భర్త సుత్తి వీరభద్రరావుకి చెప్పినట్టు. వెళ్ళు వెళ్ళు, పిచ్చి శర్మ చొక్కా చింపుకుంటున్నాడో ఏమో. ఎప్పుడు ఇట్లా ఎవ్వరితో చెప్పబాకమ్మా తల్లి.
శాంతగారు కారిడార్లో అరటి తొక్కపై కాలేసి జారిపడి కాలు చేయి విరగ్గొట్టుకొని హాస్పిటల్ నుంచి బతుకు జీవుడా అంటూ ఇంటికొచ్చాక, ఏమండోయ్ కారిడార్లో అరటి తొక్క ఎవరేశారో సీసీటీవీ ఫుటేజ్ తీయండి అనగానే బేంబేలు ఎత్తిపోయాడు సుందరం. పోన్లేవే, ఎవరేశారో వారి పాపాన వారే పోతారులే, ఈ మాత్రం దానికి సీసీటీవీ ఫుటేజ్ ఎందుకులే అంటూ గాబరా పడ్డాడు సుందరం గారు. మీరు ఇంత పని చేస్తారా అన్నా? మా శాంతగారికి అసలు విషయం తెలిస్తే మీకు జీవితాంతం అశాంతేనండి సుందరం గారు, చూసుకోండి మరి. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పక ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం ద్వారా ఈ వీడియో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.